Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది చైతన్య పక్కా ప్లాన్తో జీవన బండారాన్ని తెలుసుకుని జీవననైతే గడగడ వణికిస్తూ ఉంటారు.
ఈ
మరిక ఎలా తెలుసుకున్నారు చైతన్య ఆనంది జీవన బండారాన్ని అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే సునంద ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు కోర్టులో మనం యాభై లక్షలు జరిమానా కట్టాలి అనేక ఇలా అందరూ కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, మనం డబ్బులు కట్టనవసరం లేదత్తయ్య, నేను మళ్ళీ పై కోర్టుకు వెళ్ళి అప్పీల్ అడిగాను, నాకు అప్పీల్ ఇస్తానన్నారు అత్తయ్య, మళ్ళీ తప్పకుండా కేసు వాదించి గెలుస్తాను, మనది ఎలాంటి తప్పు లేదు, మన కంపెనీ నుండి పైపులు ఒరిజినల్ అని నేను నిరూపిస్తాను అత్తయ్య, ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి అత్తయ్య అని చెప్పి ఆనంది అయితే మాట్లాడుతూ ఉంటుంది సునందతో. అప్పుడే ఇక సునంద అయితే, ఏంటి ఆనంది, ఇంతకు ముందు కూడా ఇలాగే కాన్ఫిడెన్స్గా మాట్లాడి కేసు ఓడిపోయావు, ఇక మన పరువు మర్యాద అంతా పోయింది, అంతేకాకుండా యాభై లక్షలు జరిమానా కూడా కట్టాలి సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండని ఇక కోర్టు నుండి నోటీస్ కూడా వచ్చింది, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటి, అపీల్ అడగడం ఏంటి నువ్వు నాకు తెలియకుండా అని చెప్పి అంటూ ఉండగా, అవునత్తయ్య, నేను సరైన సాక్ష్యాలే సంపాదించాను, ఆ సాక్ష్యాలు ఎలా పోయాయి, ఎక్కడికి పోయాయి, ఎవరు తీశారనేది ఇక తెలుసుకోవడానికే ప్రయత్నిస్తున్నాను, ఖచ్చితంగా ఆ సాక్ష్యాలు నాకు దొరుకుతాయి అత్తయ్య, నేను కేసు వాదిస్తాను అని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య ఇక శశికాంత్ వాళ్ళు కూడా ఆనంది ఏదైనా అంటే తప్పకుండా సాధిస్తుంది, ప్లీజ్ సునంద ఇది ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు అని చెప్పి ఇక సునందానైతే ఒప్పించేస్తారు. కానీ ఇక జీవన అయితే తన దగ్గరే ఉన్నాయి కదా ఆనంది సంపాదించిన సాక్ష్యాలు, ఇక నేను ఇప్పుడు సునంద గ్రూప్ ఇండస్ట్రీకి లీగల్ అడ్వైజర్ని కాబట్టి నేను కూడా లా చదివాను, నేను ఒక లాయర్ని, ఇక ఈ కేసు నేను వాదిస్తాను, మన కంపెనీ పరువు గౌరవం మర్యాద నేను నిలబెడతాను, ఇక మన కంపెనీ ఇక ఇలా యాభై లక్షలు జరిమానా కట్టాల్సిందని కోర్టు నోటీస్ వచ్చింది కదా, ఇక వాళ్ళే మన కట్టేలా చేస్తానత్తయ్య, ఈ జీవన్ అంటే ఏంటో నిరూపిస్తాను, ఈ జీవనను మీరు తక్కువ అంచనేస్తున్నారు, ఆనంది కంటే నేనే స్కూల్లో బాగా చదివేదాన్ని, ఇక లా అంటే నాకు కొత్తేమీ కాదు అని చెప్పి ఇలా తన గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక శశికాంత్కు చైతన్యకు ఆనందికైతే అనుమానం వస్తూ ఉంటుంది, ఏంటి జీవన తన గురించి తను ఇంతలా పొగుడుతుందేంటి, తన దగ్గర సరైన సాక్ష్యాలు ఉన్నట్టు ఆనంది కంటే ఎక్కువగా కాన్ఫిడెన్స్గా చెప్తుంది, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పి వీళ్ళకైతే అనుమానం వస్తూ ఉంటుంది. ఇక సునంద అయితే, అది కాదు జీవన, నువ్వంతా కాన్ఫిడెన్స్గా చెప్తున్నావు కాబట్టి నీ మీద నమ్మకంతో ఇక కేసు వాదించమని నీకు అప్పగించేస్తున్నాను, ఇక ఆనందిని కేసు నుండి తప్పుకోమని చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉండగా ఇక జీవన అయితే, thanks అత్తయ్య, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు, ఇక ఇంట్లో వాళ్ళందరికీ నేనంటే గౌరవం లేదు, నన్ను ఇలా చులకనగా చూస్తున్నారు, అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అందరు కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆనంది మాత్రం ఏంటి ఇక జీవన ఇంత కాన్ఫిడెన్స్గా కేసు గెలుస్తానని చెప్తుంది అంటే నా దగ్గర ఉన్న సాక్ష్యాలు ఖచ్చితంగా జీవనే తీసుంటుంది. అందుకే జీవన మళ్ళీ ఆ సాక్ష్యాలను కోర్టులో చూపించి ఇక ఇలా గెలుస్తానని అత్తయ్య ముందు గట్టిగా చెప్పింది. ఎలా ఇక ఇప్పుడు ఇప్పుడు జీవన దగ్గర ఉన్న సాక్ష్యాలు నేను ఎలా చూడాలి, ఎలా పట్టుకోవాలి జీవనను రెడ్ హ్యాండెడ్గా అని చెప్పి హాల్లో కూర్చొని ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే చైతన్య, ఏంటి వదినే ఏం ఆలోచిస్తున్నావు, జీవన గురించేనా? ఇక నీ ఆలోచన ఎలా ఉంటుందో నాకు తెలుసు వదినే. జీవన ఎప్పుడు లేనిది ఇంత గొప్పగా తన గురించి తాను ఇంత గొప్పగా మాట్లాడుకుంటే నాకు కూడా అనుమానంగా ఉంది వదినే. ఎందుకైనా మంచిది, ఆ రోజు ఇక నువ్వు సంపాదించిన సాక్ష్యాలు జీవన తీసిందేమోని నాకు అనుమానంగా ఉంది, మనం చెక్ చేయాలి వదినే అని చెప్పి చైతన్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక నాలాగే చైతన్య ఆలోచిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు జీవన దగ్గర ఉన్న ఇక ఆ సాక్ష్యాలను చూడాలంటే ఇక తెలుసుకోవాలంటే అది కేవలం చైతన్య వల్ల మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఇక మనం బెడ్రూమ్లోకి వెళ్ళలేము, జీవన ఎప్పుడేం చేస్తుందో తెలుసుకోలేము. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కాబట్టి ఇక జీవన సెల్ ముట్టుకునే అధికారం చైతన్యకు మాత్రమే ఉంటుంది అని చెప్పి ఇక ఆనంది అయితే, అవును చైతన్య నేను ఒక పని చెప్తాను, నువ్వు చేస్తావా, నాకు హెల్ప్ చేస్తావా? జీవన నా దగ్గర ఉన్న సాక్ష్యాలను దొంగచాటుగా తీసిందని మనం ఎలాగైనా నిరూపించాలి. ఇక ఆ సాక్ష్యాలను ఇక మనం కోర్టులో పెట్టాలి. జీవన ఎప్పుడు కూడా కోర్టులో వాదించింది లేదు, తను లాయర్ అని కూడా ఎవరికీ తెలియదు. అసలు తనకు తనకు కోర్టులో వాదించే అధికారమే లేదు. ఆ విషయం జీవనకు తెలియదు, నాకు తెలుసు కదా. కానీ మనం సాక్ష్యాలను సంపాదించాలి. ఇక అప్పుడు జీవనకు ఆ అధికారం లేదని చెప్దాం, అప్పటిదాకా జీవనకి ఈ విషయం చెప్పొద్దు అని చెప్పి ఇక ఇలా చైతన్య చైతన్యకైతే చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సరే వదినే, ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను. ఆ జీవన బండారాన్ని మన ఇద్దరం బయట పెట్టి అమ్మ ముందు జీవన పరువు తీయాలి. మళ్ళీ ఈసారైనా మనం కేసు గెలవాలి, సరైన సాక్ష్యాలను సంపాదించాలి. జీవన దగ్గర ఉన్న సాక్ష్యాలు నీ దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత నాది వదినే అని చెప్పి చైతన్య అయితే ఆనందికి మాట ఇస్తాడు. అప్పుడే ఇక ఆనంది కూడా thanks Chaitanya, ఇక నువ్వు తప్ప నాకు ఇప్పుడు ఎవరు హెల్ప్ చేయలేరు, చాలా చాలా thanks అని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే తన రూమ్లోకి వెళ్తాడు. ఇక ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జీవన ఇంత హుషారుగా ఉన్నావు, లీగల్ అడ్వైజర్ పోస్టు వచ్చింది, రేపు కోర్టులో వాదించబోతున్నాను, కేసు గెలుస్తానని ఇంత హుషారుగా కనిపిస్తున్నావు, నాకెందుకో నీకు కొంచెం స్క్రూ లూజ్ అయినట్టు అనిపిస్తుంది, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొస్తే మంచిదేమో అని చెప్పి చైతన్య వెటికారంగా మాట్లాడుతూ ఉంటాడు జీవనతో. ఏంటి ఇక నీకు వెటకారంగా అనిపిస్తుందా? ఈ జీవన అంటే ఏంటో నీకు తెలియదు. ఇక జీవన చాలా ధైర్యవంతురాలు. ఇక నేను ఎలా ఉండేదాన్నో కాలేజీలో ఇక చెప్పుకుంటేనే చాలా సంతోషంగా ఫీల్ అవుతాను నేను. కానీ నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే నేను ఇలా తయారయ్యాను అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక కేసు గెలుస్తాను, ఇక నన్ను పొగడడానికి మహిళా సంఘాల వాళ్ళు అందరూ కూడా రెడీగా ఉంటారని ఇలా గొప్పలు గొప్పలు చెప్తూ ఉండగా చైతన్య అయితే ఇక నువ్వు ఈ మాటలు తర్వాత కూడా అనాలి కదా జీవన, కేసులో ఒకలా ఓడిపోతే ఇవన్నీ నీకు వినిపించాలి, ఇక నీకు ఇక చుక్కలు చూపిస్తాను కేసు ఓడిపోతే అని చెప్పి జీవన అలా మొత్తం పొగరుగా మాట్లాడిన మాటలన్నీ కూడా చైతన్య వీడియో తీస్తూ ఉంటాడు. ఇక తీసుకో చైతన్య, ఇక ఎప్పటికైనా పనికొస్తాయి, ఇక నువ్వు నాకు ఫ్యాను అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇలా చైతన్య అయితే ఎలాగైనా వదిన దగ్గర ఉన్న సాక్ష్యాలను ఇది ఎలా సంపాదించింది, ఇక ఎక్కడ ఉన్నాయి, మేనేజర్ సైన్ చేసిన పేపర్సు, మళ్ళీ ఇక వదిన సెల్లో ఉన్న వీడియో తన సెల్లోకి పంపించుకుంది కదా, ఆ వీడియో ఎలాగైనా చూడాలి, చూసి దీని సెల్లో డిలీట్ చేసి అవి ఇక వదినకు పంపించాలి అని చెప్పి ఇక ఇలా అన్ అనుకుంటూ ఉంటాడు తన మనసులో. అప్పుడే ఇక జీవన అయితే ఇక బాత్రూంలోకి వెళ్ళి స్నానానికని బాత్రూంకి వెళ్తుంది. ఇక చైతన్య అయితే జీవన మొబైల్ ఎక్కడా అని చెప్పి వెతుకుతూ ఉంటాడు బెడ్రూమ్లో. అప్పుడే ఇక జీవన అయితే ఒక కబోర్డు మీద తన సెల్ ఫోన్ పెడుతుంది. ఇక జీవన బాత్రూమ్ నుండి బయటకు వచ్చేసరికి ఇక ఇలా ఆనంది సెల్లో ఉన్న వీడియో తన సెల్లోకి వాట్సాప్ పంపించుకోవడం చూస్తాడు. ఇక వదిన అనుమానమే నిజమైంది. ఇక నేను వదిన గెస్ చేసినట్టే ఇది ఇక దొంగచాటుగా వదిన రూమ్లోకి వదిన రూమ్లోకి వెళ్ళి ఈ వీడియో తన దాంట్లోకి పంపించుకొని వదిన సెల్లో డిలీట్ చేసింది. ఇక ఇప్పుడు నేను అదే పని చేస్తాను, మళ్ళీ ఇక వదిన సెల్లుకే తిరిగి వీడియో పంపించేసి ఇక జీవన సెల్లో డిలీట్ చేస్తే పని అయిపోతుంది అని చెప్పి ఇక చైతన్య అయితే జీవన చేసిన పనే ఇక చైతన్య చేస్తాడు.
ఇదే
ఇక జీవన అయితే ఫ్రెష్ అప్ అయి బయటకు వస్తుంది. అందరు కూడా కోర్టుకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. కానీ ఇక జీవన అయితే ఆనంది దగ్గర దొంగచాటుగా సంపాదించిన సాక్ష్యాలను వెతుకుతూ ఉంటుంది, ఆ పేపర్స్ని, ఇక ఇలా వీడియోని. ఇక అప్పుడే చైతన్య ముందుగానే ఆ పేపర్స్ ఇక ఇలా జీవన సెల్లో ఉన్న వీడియో ఆనంది సెల్లోకి పంపిస్తాడు. అది చూసి ఇక ఆనంది అయితే జీవన సంగతి జీవన సంగతి చెప్తానని ఇక్కడ చాలా కోపంగా ఉంటుంది ఆనంది అయితే. ఇక చైతన్య కూడా కోపంగా ఉంటాడు. ఇక జీవన అందరూ హాల్లో ఉంటే ఒక్కతి మాత్రమే రూమ్లో సాక్ష్యాల కోసం వెతుకుతూ ఉండగా ఆనంది వెళ్తుంది. ఏంటి జీవన, అందరూ ఇక రెడీ అయ్యి హాల్లో ఉంటే నువ్వేంటి ఇక్కడేం చేస్తున్నావు, దేనికోసం వెతుకుతున్నావు అని చెప్పి ఆనంది అంటూ ఉండగా, ఏం లేదు ఆనంది, ఇక నాకు ఇంపార్టెంట్ ఒక ఫైల్ ఉంది, ఆ ఫైల్ కోసం వెతుకుతున్నాను అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నువ్వు దేనికోసం వెతుకుతున్నావో నాకు తెలుసు జీవన, ఇదే కదా అని చెప్పి తన సెల్లో ఉన్న వీడియో మళ్ళీ ఇక తిరిగి ఆనంది సెల్లోకి చైతన్య పంపిస్తాడు కదా, ఆ వీడియో అయితే జీవన ముందు పెడుతుంది. ఇక ఆనంది అయితే అది చూసిన జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది.
ఏంటి నా సెల్లో ఈ వీడియో డిలీట్ చేసి నీ సెల్లోకి ఎలా వచ్చింది అని ఇక అంటూ ఉండగా, ఎలా వచ్చిందా, అది ఎలా రావాలో అలానే వచ్చింది, నువ్వెలా తీసుకున్నావు నా మొబైల్ నుండి, ఇక వీడియో నీ మొబైల్లోకి ఇప్పుడు కూడా అలాగే వచ్చింది, నువ్వు వెతుకుతున్న పేపర్స్ కూడా నా దగ్గరే ఉన్నాయి సేఫ్గా అని చెప్పి ఆనంది అయితే ఈరోజు ఇక దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది జీవనకైతే. దాంతో ఇక జీవన అయితే ఏంటి ఇక నా రూమ్లోకి ఎవ్వరు లేని సమయంలో ఇలా నైట్ దొంగచాటుగా వచ్చి ఇవి తీసుకెళ్ళావు కాదు అని ఇక తను చేసిన దొంగతనమే ఆనంది ముందు బయట పెడుతుంది. అంటే ఇక నువ్వు ఎవ్వరు లేని సమయంలో నిద్రపోయే సమయంలో నా రూమ్లోకి వచ్చి ఇవి దొంగ ఇవి దొంగతనంగా సంపాదించన్నమాట. ఇక నువ్వు చేసిన పని నేను చెయ్యలేదు జీవన, ఇక నేను ఎలాంటి దొంగతనాలు చెయ్యలేదు, నీ భర్త చైతన్యే ఇక ఈ సాక్ష్యాలను నాకు సంపాదించిచ్చాడు అని చెప్పి ఈ రోజైతే ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక షాక్లో జీవన అయితే అలా చూస్తూ ఉంటుంది. ఎంత ధైర్యం జీవన నీకు, ఇక నా దగ్గర ఉన్న సాక్ష్యాలను ఇలా నీ దగ్గరికి పెట్టుకొని ఇక మన కుటుంబం పరువు గౌరవం తీసి ఇక ఈరోజు అత్తయ్య ముందు నన్ను ఇలా దోషిని చేసి నిలబెట్టావు. ఇక మనకు యాభై లక్షలు జరిమానా పడడానికి కూడా ఇక ఇదే కారణం, నువ్వు తీసుకున్న సాక్ష్యాలు, నువ్వు ఇలా దొంగతనంగా సాక్ష్యాలు తీయడం వల్ల ఎంత నష్టం జరిగింది, ఎంత పేరు పోయిందో తెలుసా అని చెప్పి ఆనంది అయితే గట్టిగా జీవన చెంప పగలగొడుతుంది. ఇక అప్పుడే చైతన్య వస్తాడు. ఇలా కాదు వదినే, అసలు దీన్ని ఏం చేయాలంటే పద దీన్ని హాల్లోకి అమ్మ ముందుకు తీసుకెళ్ళి ఇది చేసిన దొంగ దొంగతనం బయట పెట్టేద్దాం అని చెప్పి చైతన్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవనైతే వద్దు చైతన్య, వద్దు ఆనంది, నన్ను అత్తయ్య ముందుకు తీసుకెళ్తే అత్తయ్య నన్ను బ్రతికనివ్వదు, నన్ను క్షమించండి అని ఇక ఏడుస్తూ వీళ్ళిద్దరికైతే దండం పెడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది మాత్రం మళ్ళీ చెంప పగలగొడుతుంది. నిన్ను ఇలాగే క్షమించుకుంటూ వదిలేస్తూ ఉంటే నువ్వు ప్రతిసారి ఇలాగే చేస్తున్నావు, నన్ను బుక్ చేసి అందరి ముందు నన్ను దోషిని చేసి నువ్వు ఇక ఇలా నన్ను ఇలా నిలబెట్టి నువ్వు మాత్రం హ్యాపీగా ఉంటున్నావు, ఇలాంటివి ఎన్నో చేసావు జీవన, అయినా కూడా నిన్ను క్షమించి వదిలేశాను, ఎందుకంటే నువ్వు నా జ్యోతమ్మ కూతురు అని చెప్పి. కానీ ఈరోజు ఇక అత్తయ్య పరువు పోయిందని నా మీద కోపంతో నన్ను లీగల్ అడ్వైజర్ పోస్ట్ నుండే తీసేసింది, కాబట్టి ఇక నిన్ను క్షమించలేను అని చెప్పి ఆనంది అయితే ఇలా లాక్కొని వస్తూ ఉంటుంది జీవననైతే. అప్పుడే ఇక జీవనైతే ప్లీజ్ ఆనంది, అత్తయ్య దగ్గరికి తీసుకెళ్ళొద్దు, కావాలంటే అత్తయ్యని ఒప్పించి ఈ రోజు నుండి కంపెనీకి లీగల్ అడ్వైజర్గా నువ్వు ఉండేలా చేస్తాను ఆనంది, ఇదొక్కసారికి నన్ను క్షమించు అని చెప్పి ఇక బ్రతిమాలుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే వద్దు వదినే, తనను క్షమించకూడదు, అన్నయ్యకు యాక్సిడెంట్ చేసిందని ఇక తానే అని కూడా అమ్మకు చెప్పేస్తాను, ఇంకా దీన్ని ఓపికగా మనం భరించకూడదు, ఇలాంటి తప్పులు ఎన్నో చేస్తుంది అని చెప్పి చైతన్య కూడా ఇక జీవన బండారాన్ని బయట పెట్టాలని అంటూ ఉంటాడు. కానీ ఆనంది మాత్రం మళ్ళీ జీవనను క్షమించేస్తుంది. ఇక నువ్వేం చేస్తావో తెలియదు, ఇక కోర్టులో నేను వాదిస్తాను అని నువ్వు మాట్లాడకూడదు, ఆనంది అయితేనే బాగా వాదిస్తుంది ఆనంది దగ్గరనే సరైన సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఇక కేసు వాదించేది ఆనంది అని అత్తయ్యకు నువ్వే చెప్పాలి. అంతేకాకుండా లీగల్ అడ్వైజర్ పోస్టు నువ్వు తప్పుకోవాలి. అత్తయ్య నన్నే ఇక లీగల్ అడ్వైజర్గా ఉండేలా అత్తయ్యను ఒప్పించే బాధ్యత నీది. ఇక అప్పుడు నిన్ను వదిలేస్తాను, లేకుంటే ఇక నిన్ను ఏం చేస్తానో చూడు. ఇక నువ్వు ఎలా ఒప్పిస్తావో అదంతా నాకు అనవసరం అని చెప్పి ఆనంది అయితే ఇలా జీవనకు గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే ఆనంది, ఇక నేను చూసుకుంటాను కదా అదంతా. ఇక ఈ వీడియో ఈ సాక్ష్యాలు తీసుకెళ్ళి మళ్ళీ మన కంపెనీ గౌరవం మర్యాదని నువ్వే కాపాడాలి. ఇక మళ్ళీ మన కంపెనీ నుండి ఎలాంటి జరిమానా పడకుండా ఇక నువ్వే చేయాలి అని చెప్పి ఆ వీడియో అయితే ఇక ఆనంది సెల్లోనే ఉండడం బెటర్. కోర్టులో నాకు వాదించడం రాదు, నేను అలా చెప్పాను అంతేకాని నీలాగా నేను వాదించలేను ఆనంది అని చెప్పి జీ జీవన అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య ఆనంది అయితే చాలా నవ్వుకుంటూ ఉంటారు. నాకు తెలుసు జీవన, నువ్వు కోర్టులో వాదించలేవని, కానీ నీ నుండి ఈ సాక్ష్యాలు సంపాదించాలంటే ఇక ఇదంతా నాటకం ఆడాల్సి వచ్చింది నేను చైతన్య. ఇక నువ్వు ఇక సాక్ష్యాలు రేపు కోర్టుకు తీసుకెళ్తావు కదా, అవి ఇక భద్రంగా ఎక్కడో దాచుంటావు, ఎక్కడ దాచావనేది తెలుసుకోవాలని చైతన్య ఇదంతా నాతో చేయించాడు. నేను చైతన్య పక్కా ప్లాన్తోనే ఇక నీ బండారాన్ని తెలుసుకొని నీ నోటి నుండే తప్పైంది, దొంగతనం చేసింది నేనే అని చెప్పించాలనే మేము ఇదంతా చేశాము. చివరికి మేము అనుకున్నదే నిజమైంది. ఇక సాక్ష్యాలు నీ దగ్గరే ఉన్నాయి, నువ్వు ఇలా దొంగచాటుగా తీసుకెళ్ళావు, ఇక నీ వల్లే ఇదంతా జరిగిందని అత్తయ్యకు తెలియాలని ఇదంతా చేశాము. కానీ నువ్వు ఇక తప్పైందని ఒప్పుకొని ఇక మళ్ళీ తిరిగి యథాస్థాయికి ఉంటానని, ఇక నన్ను లీగల్ అడ్వైజర్గా చేస్తానని కోర్టులో వాదించేది నేనే అని అత్తయ్యని ఒప్పిస్తానన్నావు కదా, అది చాలు. ఇక నిన్ను క్షమించేశాము. ఇకనైనా బుద్ధిగా ఉండు జీవన, లేకుంటే నేను చైతన్యని బండారాన్ని అత్తయ్య ముందు బయట పెట్టవలసి వస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో నువ్వే ఊహించుకో అని చెప్పి ఇక ఈ రోజైతే ఆనంది చైతన్య పక్కా ప్లాన్తో జీవనను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఇక సరైన సాక్ష్యాలు ఆనంది దగ్గరికి వచ్చేలా చేస్తాడు చైతన్య అయితే. ఇక రేపు కోర్టులో ఖచ్చితంగా ఆనంది సాక్ష్యాలు జడ్జికి చూపించి ఇక కేసు గెలుస్తుంది. ఇక సునంద దృష్టిలో ఇక ఆనంది మంచిదైపోతుంది. అప్పుడు నిజంగానే సాక్ష్యాలు మాయమయ్యాయి, ఎవరో తీశారు, వాళ్ళెవరో తెలియకపోవడం ఇక బ్యాడ్ లక్ అని ఇక సునంద అనుకుంటూ ఉంటుంది. తిరిగి ఇక సునంద మళ్ళీ లీగల్ అడ్వైజర్గా ఆనందినే ఇక నిర్ణయిస్తుంది అనిపిస్తుంది. ఇక జీవన పని మాత్రం మళ్ళీ ఇక ఇలాగే ఇక ఉండిపోతుంది, మళ్ళీ యథావిధిగానే. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక చైత్ర పూర్ణిమ అయితే బస్తీలో ఒక రూమ్లో ఉంటారు కదా. ఇక పాపం శ్రీతన్న గురించి ఆలోచించి ఇక నేను ఫోన్ చేయట్లేదని పిచ్చివాడైపోతున్నాడేమో, ఒక్కసారి కాల్ చేస్తే బాగుండు అని చెప్పి శ్రీతన్ కోసం ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే ఒక చోట కూర్చొని. అప్పుడే ఇక పూర్ణిమ వచ్చి కొంతమందిని మర్చిపోతేనే ప్రశాంతంగా ఉంటాము, జీవితం అంటే ప్రశాంతంగా ఉండాలి, వదిలే చైత్ర, అని చెప్పి చైత్రను ఇలా ఓదారుస్తూ ఉంటుంది. అయినా కూడా చైత్ర అయితే శ్రీతన్కి కాల్ చేయాల్సిందే, నా నుండి కాల్ వస్తే ఖచ్చితంగా శ్రీతన్ సంతోషిస్తాడని చైత్ర అయితే కాల్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ కాల్ మోగుతూ ఉంటే ఇక శ్రీతన్ అయితే చైత్ర గురించి బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఏంటి శ్రీతన్ సెల్ రింగ్ అవుతుంది, శ్రీతన్ ఎక్కడా అని చెప్పి జ్యోతి అయితే రెండుసార్లు రింగ్ అవడం చూసి శ్రీతన్ నీ ఫోన్కి కాల్ వస్తుంది, ఒకసారి వచ్చి లిఫ్ట్ చేయరా, ఎవరో చాలాసార్లు చేస్తున్నారు అని చెప్పి జ్యోతి అయితే శ్రీతన్తో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీతన్ అయితే ఎవరుంటారమ్మా నాకు ఫోన్ చేసేది అని చెప్పి వచ్చి చూస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక రెండు జడలు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి చైత్ర కాల్ చేసిందా అని చెప్పి చాలా సంతోషంగా బయటకు వెళ్ళి పెరట్లోకి వెళ్ళి చైత్రతో మాట్లాడుతూ ఉంటాడు శ్రీతన్ అయితే. ఇక ఏంటి శ్రీతన్ ఇంత సంతోషంగా అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, చాటుగా ఎవరై ఉంటారు అని చెప్పి జ్యోతి అయితే అనుమానంగా శ్రీతన్ వైపుకు వెళ్ళి శ్రీతన్ మాట్లాడే మాటలు వింటూ ఉంటాడు. నిన్ను బ్రతకలేను చైత్ర, నువ్వు నాకు కావాలి, ఇక నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇక నేను నిన్ను వదిలేసి ఉండడం నా వల్ల కావట్లేదు అని చెప్పి ఇక ఇలా చైత్రతో మాట్లాడుతూ ఉంటాడు శ్రీతన్ అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే చైత్ర శ్రీతన్ మాటలు చాటుగా వింటుంది. అంటే శ్రీతన్ ఒక అమ్మాయిని ప్రేమించాడా, ఇంట్లో చెప్పకుండా తనను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా అని చెప్పి ఇక జ్యోతి అయితే షాక్ అవుతుంది. మరి ఇక ఇప్పుడు జ్యోతి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? చైత్రను పూర్ణిమను ఇక ఇలా ఒప్పుకొని ఇక చైత్రను ఇంటి కోడలుగా చేసుకోబోతుందా? మరి ఇక ఏం చేయబోతుంది జ్యోతి అనేది ఇక చూడాలి. మరి ఖచ్చితంగా ఆనంది అయితే జ్యోతమ్మకు జరిగిన విషయం చెప్పి జ్యోతిని ఒప్పించి చైత్రకు శ్రీతన్కు పెళ్లి చేస్తే బాగుంటుంది. చూద్దాం మరి ఇక జ్యోతి సూర్యలు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.